శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ వజ్రదేహాయ రామభక్తాయ వాయుపుత్రాయ నమోస్తుతే. శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై జై హనుమాన్. శ్రీరామ జయం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మార్గశిర శుద్ధ త్రయోదశి హనుమద్ వ్రతం మనకి బుధవారం రోజు వచ్చింది. చాలా చాలా విశేషమైన రోజు. మార్గశిర మాసంలో కూడా చాలా చాలా విశేషమైన రోజులు ఉన్నాయండి. విష్ణుమూర్తి కూడా ఎంతో ఇష్టమైన మాసం అన్నమాట ఈ మాసము. ఇంకా త్రయోదశి హనుమద్ వ్రతం చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. తమిళనాడులో తిరువన్నామలై క్షేత్రంలో ఈరోజు కార్తీక దీపం అన్నమాట. అక్కడ మనకి కార్తీక మాసం అనేది జరుగుతుంది. సో అక్కడ అన్నామలై క్షేత్రంలో కార్తీక దీపం అనేది వెలిగిస్తారు. నేను చిన్నప్పుడు చెన్నైలోనే పెరిగాను కాబట్టి కార్తీక దీపం చాలా చాలా విశేషము. మాకు ఎప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి అన్నమాట. దీపారాధన వెలిగించుకోవడానికి కూడా ఒక్కొక్కసారి అవకాశం ఉండదు. సో ఈసారి నాకు అంటే లాస్ట్ టైం కూడా నేను ఇంట్లో మామూలుగా పూజ చేసుకున్నాను. ఈసారి ఒక స్వామివారిని మా ఇంటికి తెచ్చుకున్నాను అనమాట. ఈ సంవత్సరం నేను వైశాఖ మాసంలో స్వామి దర్శనం చేసుకున్నాను, తిరువన్నామలై వెళ్ళేసి వచ్చాను. ఇంకా స్వామివారిని కూడా మా ఇంటికి తెచ్చుకున్నాను శివలింగ రూపంలో. ఇంకా ఇవాళ ఎందుకో నాకు ఆంజనేయ స్వామి పూజ అది అంటే హనుమత్ వ్రతం ఉంది కదా, పూజ చేసుకున్న తర్వాత నాకు ఆంజనేయ స్వామి పూజ అయిన తర్వాత రుద్రావతారమే కదా మనకి ఆంజనేయ స్వామి. ఇంకా స్వామివారి తిరువన్నామలై క్షేత్రంలో ఇవాళ దీప దర్శనం అంటే మహాదీపము. సో ఇవాళ స్వామివారిని ఇంట్లోకి నేను అక్కడికి వెళ్ళలేకపోయాను, అక్కడికి వెళ్ళి స్వామివారి కార్తీక దీపాన్ని చూడలేకపోయినా ఇంట్లోనే నేను దీపం వెలిగించుకుందామని అప్పటికప్పుడు ఆ రోజు ఉదయం నుండి మా ఇంట్లో స్వామివారి తిరుగుతూ ఉన్నారనమాట. స్వామివారిని చక్కగా రంగోలీ రూపంలో వేసుకొని సాయంత్రం కార్తీక దీపం కూడా ఇంట్లో వెలిగించుకున్నాను. కరెక్ట్గా ఆఫీస్ నుండి మా వారు కొంచెం లేటుగా అంటే ఆరింటికి వెలిగిస్తారు, మా వారు ఒక అరగంట లేటుగా వచ్చారు. అయినా కానీ చక్కగా ఇద్దరం కలిసి కార్తీక దీపం వెలిగించుకున్నాను అనమాట. సో ఆ వీడియోని కూడా షేర్ చేస్తున్నాను చివరిలో, తప్పకుండా చూడండి. నాకు కూడా ఈసారి స్వామివారిని పూజించుకునే అవకాశం దొరికింది కాబట్టి చక్కగా స్వామికి పూజ చేసుకుందామని ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. రవ్వ కేసరి చేస్తున్నాను. ఇంకా తర్వాత అప్పాలు, కొన్ని గారెలు, అంటే గారెల్లో కూడా మిరియాలు కొంచెం జీలకర్ర వేసి గారెలు చేశాను అనమాట. ఉప్పు వేయకుండా స్వామికి నైవేద్యం పెట్టుకోవాలి. ఇంకా అప్పాలు కూడా ఒక పదకొండు, గారెలు కూడా ఉప్పు వేయకుండా కాబట్టి అంత ఇష్టంగా తినరు కాబట్టి ప్రసాదం కాబట్టి పదకొండే చేశానండి. ఎందుకంటే ఈ మధ్య అసలు ఆయిల్ ఫుడ్ అలాంటివి డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ ఎక్కువగా ఇష్టపడట్లేదు పిల్లలు కూడా. కొంచెం హెల్త్ కాన్షియస్గా ఎక్కువగా తినకుండా ఉంటున్నారనమాట. కొంచెం డైట్ కంట్రోల్ అలా చేసుకుంటున్నారు. సో అందుకనేసి నేను కూడా ఎక్కువగా చేయకుండా కొంచెంగా అన్నీ కూడా పదకొండు పదకొండు స్వామివారికి నైవేద్యం పెట్టడానికని అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఇంకా రవ కేసరి, అప్పాలు, గారెలు ఇవి చేసుకున్నాను. ఇంకా అరటి పండ్లు, పానకం, వడపప్పు ఇవి చేసుకొని స్వామికి నైవేద్యం పెడదామని అన్నీ కూడా పూజకు ముందు రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేద్దామని అనుకుంటూ ఉన్నాను. నేను మనకి మేలో, ఏప్రిల్ మేలో, వైశాఖ మాసంలో, జ్యేష్ఠ మాసంలో కూడా, చైత్ర మాసంలో కూడా మనకి ఆంజనేయ స్వామి పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి. అప్పుడు కూడా నేను చేసుకుంటూ ఉంటాను. లేదంటే ఎప్పుడైనా చేసుకోవాలి, స్వామివారిని ఆరాధించుకోవాలని అనుకున్నప్పుడు పదకొండు సార్లు పారాయణం అనేది ఏదో ఒక మంగళవారం రోజు పెట్టుకుంటానన్నమాట. తమలపాకులు తెచ్చుకొని పదకొండు సార్లు పారాయణం చేసి స్వామివారికి మాల కానీ స్వామివారికి సమర్పించడం కానీ అలా చేసుకుంటూ ఉంటాను. సో ఇవాళ కూడా చక్కగా స్వామివారిని పూజించుకునే అవకాశం వచ్చింది కాబట్టి పూజించుకుందామని అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. సింపుల్గానే చేసుకున్నానండి. ఇంకా ఈసారి నేను నాకు చిన్నతనం అనేది గుర్తొచ్చేసింది. చిన్నప్పుడు మేము శ్రీరామ జయమని రాసి మా ఇంటి దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామికి మెడలో మాలలాగా కట్టి ఆ పేపర్స్ మీద రాసుకొని మాలలు వేసేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు బాగా మంచిగా మార్క్స్ రావాలి, బాగా చదువుకోవాలి అని చెప్పేసి చెప్పేవాళ్ళు. గుడికి వెళ్ళినప్పుడు నేను చిన్నప్పుడు బాగా గుడికి వెళ్ళేదాన్ని, ప్రతిరోజు గుడికి వెళ్ళేదాన్ని అనమాట. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక మొహం కాళ్ళు చేతులు కడుక్కొని గుడికి వెళ్ళిపోయేదాన్ని. ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని విభూతి ప్రసాదం ఏదన్నా విభూతి పెట్టుకొని ఇంకా ఏదైనా ప్రసాదం ఇస్తే ప్రసాదం తీసుకొని తినేసి వెంటనే వచ్చేసేదాన్ని అనమాట. జస్ట్ అలా వెళ్ళడం రావడం చిన్నప్పటి నుండి కొంచెం అలవాటు. అక్కడ గుళ్ళో పూజారి గారు చెప్పేవాళ్ళు అనమాట, మీరు బాగా చదువుకోవాలంటే దక్షిణామూర్తికి గురువారాలు శనగల మాల గుచ్చి వేసుకోండి, ఇంకా శనివారం ప్రదోషం అది వస్తుంది, తప్పకుండా రండి, స్కూల్ నుంచి వచ్చాక చక్కగా వచ్చేసేయండి స్నానం అది చేసి అని చెప్పేసి చెప్పేవాళ్ళు. వెళ్ళేవాళ్ళం అనమాట. శని ప్రదోషం అని చాలా విశేషంగా నందీశ్వరుడికి అభిషేకాలు చేసేవాళ్ళు. ఇంకా తర్వాత ఆంజనేయ స్వామికి కూడా ఏదైనా మీరు అనుకున్నది నెరవేరాలి అని అనుకుంటే ఇలా నూట ఎనిమిది సార్లు పేపర్స్ చిన్న చిన్న చిట్స్ లాగా కట్ చేసుకొని అందులో మీరు రాసుకొని స్వామివారికి మాలలాగా కట్టి నూట ఎనిమిది సార్లు రాసి శ్రీరామ జయమని కానీ జై శ్రీరామని కానీ ఏదో ఒకటి రాసి స్వామివారికి మాల కట్టి వెయ్యండి, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేవాళ్ళు. అలా అప్పుడు చేసేవాళ్ళము. అది నాకు గుర్తొచ్చిందనమాట. సో నేను కూడా ఈసారి నూట ఎనిమిది సార్లు స్వామివారికి శ్రీరామ జయమని రాసి మాల కట్టి వేద్దామని అలా రాసుకొని అన్నీ కూడా అంటే పేపర్స్ అవి కట్ చేసుకొని అన్నీ చేసుకునేసరికి టెన్ థర్టీ అలా అయిపోయింది. అన్నీ రెడీ చేసుకొని పూజ స్టార్ట్ చేసుకొని ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా నా పూజ అనేది కంప్లీట్ అయిందనమాట. చక్కగా స్వామివారికి కనకాంబరాలతో మాల, ఎందుకంటే సింధూరం రంగు అనేది ఆంజనేయ స్వామికి ఇష్టం కదా సింధూరము, అందుకని కనకాంబరాల మాల, ఇంకా తమలపాకులు ఒక ఐదు దానిపైన శ్రీరామ అని రాసి మాల మాల కట్టి స్వామివారికి సమర్పించాను. నా దగ్గర పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో అనేది ఉందండి. ఆ ఫోటోకి మాల వేసి ఇలా అలంకరణ అదంతా చేసుకున్న తర్వాత అభిషేకాలు చేసుకున్నాను. ముందుగా చక్కగా ముందుగా మనం ఆచమనం చేసుకొని ఏ పూజ చేయాలన్నా గణపతి ప్రార్థన చేసుకోవాలి కాబట్టి ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత అభిషేకాలు అవి చేసుకున్న తర్వాత ఇంకా స్వామివారికి తేనెతో కూడా అభిషేకం అనేది చేస్తే చాలా మంచిదని చెప్తారండి. సో తేనెతో కూడా స్వామివారికి అభిషేకం అది చేసుకొని తర్వాత నేను స్వామివారికి అందరికీ కూడా షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. అంటే శివయ్యకు అమ్మవారికి ఏమో పంచోపచార పూజ, ఇంకా లక్ష్మీనారాయణులకు కూడా పంచోపచార పూజ చేసుకున్నాను. ఇంకా లక్ష్మీ అష్టోత్తరం అవన్నీ చదువుకొని ఇంకా తర్వాత శివయ్యకు అమ్మవారికి ఎనిమిది నామాలతో పూజ అనేది చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామికి షోడశోపచార పూజ చేసుకొని తర్వాత పదకొండు సార్లు హనుమాన్ చాలీస పారాయణం అనేది చేశాను. ఇంకా స్వామివారికి అష్టోత్తరం కూడా సింధూరంతో చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది ఉంటుందండి. మన పైన ఎలాంటి చెడు ప్రభావాలు ఇంకా భయం కానీ, పిల్లలు కొంతమంది చిన్న పిల్లలకి కలలు వస్తూ ఉంటాయి, భయపడుతూ ఉంటారు, ఉలిక్కి పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు పిల్లలకి మనము స్వామివారి దగ్గర అష్టోత్తరం చెప్పుకొని కానీ, లేదంటే ఒక పదకొండు సార్లు స్వామివారి నామం చెప్పుకొని సింధూరాన్ని కొన్ని అర్చన చేసుకుని ఆ సింధూరాన్ని పిల్లలకి పెట్టడం వలన అలాంటి భయం కానీ ఏ దుష్టశక్తులు కూడా వాళ్ళ దరిచేరవన్నమాట. ఇంకా తెల్లదార బంతి తీసుకొని ఒక పదమూడు పోగులు తీసుకొని ఒక ఐదు ముళ్ళు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పదమూడు చోట్ల సింధూరంతో అంటే పసుపు రాసేసుకొని ఆ తోరానికి ఒక పదమూడు చోట్ల సింధూరం కొంచెం ఆవు నెయ్యిలో కలిపి బొట్లులాగా పదమూడు చోట్ల పెట్టేసుకున్నాను అనమాట. నువ్వుల నూనెతో అయినా కలుపుకోవచ్చు. ఇలా పెట్టి నాలుగు నలుగురం ఉన్నాం కాబట్టి నాలుగు తోరాలు రెడీ చేసుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టుకున్నాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత మనము ఆ తోరాన్ని కట్టుకుంటే స్వామివారి రక్షలాగా మనకి మనకి ఉంటుందన్నమాట. స్వామి మనతో పాటే ఉన్నట్టుగా ఉంటుంది. సో అందుకని అలా తోరం కూడా ఒకటి రెడీ చేసుకున్నాను. పిల్లలకి కూడా కడదాము, ఎలాంటి నరదృష్టి ఏది తగలకుండా పిల్లలకి బాగుంటుందని. ఎప్పుడైనా మనము పిల్లలు కొంచెము కోపంగా ఒక సడన్గా వాళ్ళలో ఏదైనా చేంజెస్ కనిపించినా మనం ఇలా ఆంజనేయ స్వామి బొట్టు పెట్టడం కానీ, ఇలా స్వామివారి దగ్గర ఏదైనా రక్ష ఉంచి అది పిల్లలకి కట్టడం కూడా చాలా మంచిదండి. చిన్న పిల్లలకైతే మనం మెడలో ఆంజనేయ స్వామి బిళ్ళ వేస్తూ ఉంటాము. మా పిల్లలకి అది ఎక్కువ ఆంజనేయ స్వామి ఉగ్రంలాగా కొంచెం కొన్ని కొన్నిసార్లు పవర్ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలా అనిపించి కొన్ని రోజుల తర్వాత తీసేసాను అనమాట. అప్పటి నుండి కొంచెం తగ్గింది. అయినా ఎప్పుడైనా కానీ పిల్లల్ని బొట్టు అది మాత్రం రోజు పెట్టుకుంటారు సింధూరంతో. నేను స్వామివారికి మంగళవారాలు కానీ శనివారాలు కానీ పూజ చేస్తాను కదా, అది చక్కగా పెట్టుకుంటారనమాట ప్రతిరోజు. సో ఇలా చేస్తూ ఉంటారు. ఇంకా ఎందుకో నాకు స్వామివారికి నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయం రాసి స్వామివారికి మాల కట్టి వెయ్యాలని అనిపించింది. అప్పటికప్పుడు ఉదయం నేను ప్రసాదాలు చేస్తూ ఉన్నప్పుడు ఏదన్నా స్వామివారికి ఇంకొకటి ఏదన్నా ఆలోచన చేద్దాము, ఏదో మనం తమలపాకులతో మాల కడుతూ ఉంటాము, ఇంకా అష్ అష్టోత్తరం కానీ పారాయణం కానీ చేస్తూ ఉంటాం కదా, రామకోటి కూడా రాయొచ్చు, బుక్ ఉంది రాస్తున్నాను. అయినా కానీ స్వామివారికి ప్రత్యేకంగా ఏదైనా చేయాలని అనిపించింది. అప్పటికప్పుడు అనుకొని మా బాబుతో పేపర్ కట్ నేను ప్రసాదాలు రెడీ చేస్తూ కట్ చేసి ఉంచమంటే చక్కగా అన్నీ కట్ చేసి ఇచ్చాడు నాకు. వాటి మీద నేను రాసుకున్నాను అనమాట శ్రీరామజయమని. అంటే రామనామం అనేది స్వామివారికి ఎంతో ఇష్టం కదా, ఆయనకి ఇష్టమైనది ఏదైనా చేస్తే మనకి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది అన్న ఒక నమ్మకంతో చేసుకున్నాను అనమాట.
సో చక్కగా శ్రీరామ జయమని నూట ఎనిమిది సార్లు రాసి మాల కూడా, అంటే పూజ అయ్యే ముందు రాసి పెట్టుకున్నాను అన్నీ కూడా. రాసి పెట్టేసి హనుమాన్ చాలీసా అవి అన్నీ చదువుకున్న తర్వాత పూజ అంతా అయిన తర్వాత చివర్లో స్వామివారికి పంచహారతి, అదే నైవేద్యాలు, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, పంచహారతి ఇవన్నీ కూడా చూపించిన తర్వాత చివర్లో నేను మాల కట్టి ఒక పది నిమిషాలు స్వామివారి దగ్గర కూర్చొని రామనామ జపం చేస్తూ ఆ మాల కట్టి స్వామివారికి సమర్పించుకున్నాను అనమాట. ఇంకా రవ్వ కేసరి పైన కూడా శ్రీరామ అని మనకి పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదండి, అవి నెయ్యిలో వేయించి అలా అలంకరణ శ్రీరామ అని రాసి స్వామివారికి రవ్వ కేసరి కూడా నైవేద్యం పెట్టానన్నమాట. కేసరి తనయుడు కాబట్టి రవ్వ కేసరి నైవేద్యం పెడితే కూడా చాలా బాగుంటుందని అనిపించింది. ఇంకా ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. అంటే వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, తిరువన్నామలైలో ఈరోజు మహాదీపం, కార్తీక దీపం అనమాట. మా వాళ్ళకి అక్కడ కార్తీక మాసం కదా, ఇవాళ కృతికా నక్షత్రం ఉంది. సో ఇవాళ అక్కడ అన్నామలై కొండపైన దీపం అనేది వెలిగిస్తారనమాట. సో ఉదయం నుండి అసలు లాస్ట్ టైం అయితే పొద్దు నుండి సాయంత్రం వరకు మొత్తం అంతా చూశానన్నమాట టీవీలో. ఈ రోజేమో ఇంట్లో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు పిల్లలు, మ్యాచ్ ఉందనేసి ఇంకా ఏం అనలేక నేను ఫోన్లో అప్పుడప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటూ ఏం జరుగుతుంది అప్డేట్స్, ఏ టైంకి వెలిగిస్తారని అన్నీ చూసుకుంటూ అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఇలా హాల్లో నేను ఇలా స్వామివారిని అప్పటికప్పుడు అనుకొని, అంటే ఉదయం నుండి మైండ్లో ఫిక్స్ అయ్యానమాట, స్వామివారిని ఏదో ఒక రూపంలో ఇవాళ పూజించుకోవాలనేసి ఇలా ఆర్ట్ వేద్దామని అప్పటికప్పుడు అనుకున్నాను. వేరేలాగా శివలింగం అది వేసి, లేదంటే గోపురం రంగోలీలాగా వేసి అలా వేద్దాం అనుకున్నాను. ఎందుకో స్వామివారిని వాళ్ళ ఇంటికి పిలుచుకోవాలని అనిపించింది. నేను ఫస్ట్ డ్రా చేసినప్పుడు కట్టుకున్న శారీతోనే స్వామివారిని దర్శనం చేసుకున్నాను అనమాట. అదే చీర ఇవాళ ఉదయం కట్టుకున్నాను. ఆ చీరతోనే స్వామివారిని నేను డ్రా చేసుకున్నాను అనమాట రంగోలీతో. ఎందుకో నాకు అది రెండు కొంచెం కోయిన్సైడ్ అయినాయి, కొంచెం ఆ రోజు గుర్తొచ్చింది నేను స్వామి దర్శనం చేసుకున్న రోజు. ఇంకా మళ్ళీ తర్వాత అంతా రంగోలీ అది వేసిన తర్వాత స్నానం చేసుకుని వచ్చి దీపాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా వారు కొంచెం లేటుగా వచ్చారు. వచ్చిన తర్వాత సిక్స్ థర్టీ అలా నేను వెలిగించుకున్నాను. సిక్స్ ఫార్టీ ఫైవ్ ఇంట్లో పూజ చేసుకొని తర్వాత ఇక్కడ గుమ్మం ముందు అన్నీ కూడా దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా మా వారు వచ్చిన తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈరోజు కూడా వెలిగించామన్నమాట. ఇలా కార్తీక దీపోత్సవం కూడా మా ఇంట్లో, అంటే తమిళనాడులో తిరువన్నామలైలో జరిగిన దీపోత్సవం కూడా మా ఇంట్లో చేసుకొని స్వామివారిని దర్శించుకొని ప్రదక్షిణలు చేసుకున్నామన్నమాట. ఇలా ఈరోజు పూజ అనేది చేసుకున్నానండి. మీకు ఈ శివయ్య ఎలా అనిపించారు, అన్నామలైలో ఉండే స్వామి లాగానే అనిపించారా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఎందుకంటే కష్టపడి చిన్నదైనా కానీ డ్రా చేశాను కదా, అసలు ఎక్కడా కూడా నాకు మిస్టేక్స్ రాకుండా భలే అసలు చక్కగా అలా వచ్చేసిందనమాట డ్రా చేస్తూ ఉంటే. ఏదైనా శివాజ్ఞ ఉంటే తప్పకుండా మనం ఏదైనా చేయగలుగుతామండి. చిన్నదైనా పెద్దదైనా కానీ ఏదైనా భగవంతుడి అనుగ్రహం అనేది ఉండాలి. ఇలా డ్రా చేయడం కూడా నేను అసలు ఎప్పుడూ అనుకోలేదు.
చేస్తాననేసి. సో చక్కగా స్వామివారిని తిరువన్నామలైని మా స్వామివారిని మా ఇంటికే తెచ్చుకుని ఇలా పూజ చేసుకున్నాను అనమాట సాయంత్రం పూట. ఇంకా అసలు నెక్స్ట్ డే మార్నింగ్ నాకు రంగోలీ చెరిపేస్తుంటే చాలా బాధ అనిపించింది, ఏడుపు వచ్చేసింది అనమాట. అక్కడ కూర్చొని కాసేపు కాఫీ తాగుతూ కాసేపు అలా అసలు రబ్ చేద్దామా ఉంచుదామా అని చాలాసేపు ఆలోచించాను. మా వారు అన్నారు, చేసిన తర్వాత అన్నారు ఉంచుకోవాల్సింది వాళ్ళు కూడా అని చెప్పేసి అన్నారు. అప్పుడు బాగా బాధ అనిపించింది, ఎందుకంటే హాల్లోనే కదా, అక్కడే మేము భోజనం అది చేస్తాం, మళ్ళీ పిల్లలు అటు ఇటు వెళ్తూ తొక్కుతారేమో అనేసి, ఇంకా నేనైనా మనమైనా తెలియకుండా ఏదైనా తొక్కుతామేమో అనేసి ఉదయాన్నే అంతా కూడా తీసేసాను అనమాట రంగోలీ ఇది వేసింది. సో ఇదండి కార్తీక పౌర్ణమి అంటే మార్గశిర మాసంలో కృతికా నక్షత్రం రోజు త్రయోదశి రోజు నేను చేసుకున్న పూజా వీడియో, హనుమాన్ వ్రతము, ఇంకా తిరువన్నామలై దీపం అనేది ఇలా వెలిగించుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేస్తారనుకుంటూ శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you very much.